నమస్తే, నేలతల్లిని ఆదరిస్తున్న రైతు మిత్రులకు వందనం. నేను మీ రమేష్ పెద్దే. సేంద్రియ వ్యవసాయం తెలుసు, ప్రకృతి వ్యవసాయము తెలుసు, ఇంకాస్త పద్ధతులు చౌహాన్కి అను ఇవన్నీ కొన్ని పద్ధతులు ఉన్న వ్యవసాయం తెలుసు. లక్ష్యం రసాయనాలు లేకుండా. కానీ అటు జీవ వైవిధ్యాన్ని ఇటు వ్యవసాయాన్ని మిళితం చేసేదే పెర్మాకల్చర్, శాశ్వత వ్యవసాయం. మరి పెర్మాకల్చర్ పూర్తి సారాంశం ఏంటి, దీనివల్ల సమాజానికి ఎటువంటి లాభాలు ఉన్నాయి అనే పూర్తి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం నరసన్న గారు.
నమస్కారం. నమస్కారం రమేష్ గారు.
మొట్టమొదటిగా మీరు ఈ శాశ్వత వ్యవసాయం అనేది ఎప్పుడు విన్నారు, ఎక్కడ విన్నారు, ఎలా వచ్చింది ఈ ఆలోచన?
అంటే శాశ్వత వ్యవసాయము అనేది వినడం చేయడం కన్నా మన సంస్కృతిలో ఉంది అది. వ్యవసాయం తెలుసు కానీ అంటే ఇది మర్చిపోయిన విషయాల్ని గుర్తు చేసే వ్యవసాయంగా నేను ఎప్పుడు చూడలే.
ఓకే
సో నాకు అది విన్న తర్వాత నేను 1987లో ఎక్కడైతే ఈ మూల కారకుడు బిల్ మాలిసన్ అని ఆయనను కలవడం జరిగింది.
ఓకే
దానికన్నా ముఖ్యంగా నా గురువు doctor Venkat, he was a great person.
okay
వెంకట్తో కలిసి నేను 87లో ఒక కోర్స్ చేయడం జరిగింది. ఆ కోర్స్ ద్వారా నాకు పర్మాకల్చర్ అనేది తెలవడం జరిగింది.
ఓకే. ఒక వాణిజ్య ధోరణి అవలంబించి అట్లా దాంట్లో పడి
మనం ఈరోజు ఇవన్నీ మర్చిపోయినాం,
ఒకటే దానికి దాన్ని పరిమితమైంది.
పరిమితం అయిపోయినాం. ఆ పరిమితం కాకుండా మనం అన్ని విషయాల గురించి ఆలోచించాలనేది నాకు నచ్చింది కాబట్టి నేను 1987లో ఈ కోర్స్ చేయడం జరిగింది. అదే నా ప్రయాణం అయింది. 87 నుంచి ఇప్పటి వరకు దాదాపు 33 సంవత్సరాలు ఇదే ప్రయాణంలో కొనసాగుతున్నాము. అందుకని మనం ఇక్కడ ఒక చిన్న క్షేత్రం తీసుకొని ఇక్కడ చిన్న పొలం కొనుక్కొని ఇక్కడ మనం వ్యవసాయం చేస్తున్నాము. మన భారతదేశ వ్యవసాయ పద్ధతుల్లో పర్మాకల్చర్ చాలా ఇమిడి ఉంది.
ఓకే.
ఎందుకంటే మూడు ఎథిక్స్ అయితే ఏవైతే ఉన్నాయో ఇది care of earth, care of earth, భూ సంరక్షణ, ప్రజల సంరక్షణ అండ్ న్యాయమైన వాటా.
అనుకరణ, భూ సంరక్షణ,
అంటే మనం ఈ భూమి మీద వచ్చినందుకు మనకు ఒక్కరికే కాదు, ఇది అందరికీ ఉంటుంది, ప్రతి జీవికి.
న్యాయమైన వాటా. అవును, అందరికీ ఉంటుంది.
అందుకని నేను ఎప్పుడు ఏమంటే సకల జీవుల సంక్షేమ సంస్కృతే పర్మాకల్చర్ అంట.
ఓకే, పర్మాకల్చర్. అయితే ఈ విధానం ఎట్లుంటుంది? ఒక్కసారి ఈ క్షేత్రం మనము తిరిగి చూస్తే మనకు కూడా అంటే ఎటువంటి పంటలు వేసుకోవచ్చు, ఎట్లా ఉంటుంది, ఈ క్షేత్రంని ఎట్లా డెవలప్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు ఒక్కసారి క్షేత్ర పర్యటన చేసి చూద్దాం. అండ్ ఇది ఈ క్షేత్రం ప్రారంభం ఇక్కడ నుంచి మొదలవుతుంది. ఇటు నుంచి మనం లోపలికి వెళ్ళి చూద్దాం అసలు పెర్మాకల్చర్ విధానాలు ఏమి ఉంటాయి, ఏమేమి ఇందులో ఇమిడి ఉంటాయి అనేది ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ఇప్పటిదాకా మేము వచ్చేటప్పుడు ఈ ఫామ్కి వచ్చేటప్పుడు బయట ఒక పరిస్థితి ఉంది వాతావరణం, ఈ లోపల ఒక పరిస్థితి ఉంది. అంటే అది ఎట్లా సాధ్యమైంది, ఆ డిఫరెన్స్ ఏముంది?
ఇప్పుడు చెట్లు అనేది ఒక ముఖ్యమైన కారణం ఒకటి. చెట్లతో తేమ వస్తుంది.
ఓకే.
ఆ తేమ చెట్లు ఆ రెండు కలిసి ఏమైతుందంటే మీకు అది మైక్రో క్లైమేట్ అంటారు. అంటే ఆ వాతావరణాన్ని మార్చగలిగి ఆ చెట్లు చల్లదనము, భూమిలో ఉన్న తేమ శాతం రెండు కలిపి మీకు ఒక చల్లటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేసింది. అది ఈ ఫామ్ లోపల క్రియేట్ అయింది, అది తెలిసిపోతుంది మనకు.
అదే. ఓకే.
మీరు అక్కడ దాకా వస్తుంటే అసలు ఏం చెట్లు లేవు, ఒకవేళ కానీ డైవర్సిటీ లేదు.
చెట్లు ఉండవు. నార్మల్గా ఇక్కడున్న ఈ ప్రాంతం ఉన్నప్పుడు ఉండే చెట్లు మాత్రమే ఉన్నాయి.
అంతే అంతే అంతే. మనం ఎక్కువ డిస్టర్బెన్స్ చేయకుండా ఉన్న చెట్లు ఉంచుకుంటూ మనం పెట్టామే తప్ప ఉన్న చెట్లను తీసేసి మనం వేరే చెట్లు పెట్టలేదు.
చేయరు. అదే అదే పెట్టలే.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే మీరు చెట్ల డెన్సిటీ తర్వాత డైవర్సిటీ ఇంపార్టెంట్.
ఓకే.
ఒకటే రకమైన మీరు ఆ చెట్లకు చూసారు అనుకోండి, మీకు ఆ మైక్రో క్లైమేట్ క్రియేట్ కాదు.
క్రియేట్ కాదు.
ఎందుకంటే దేని స్పేస్ దానికి ఇచ్చి చేస్తే అవి హ్యాపీగా ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి నేల గుల్లబారిపోయి దాంట్లో ఆకు అలం రాలిపోయి దాంట్లో ఉన్న తేమ శాతం ఆపుకునే శక్తి కలిగిందంటే హ్యాపీగా ఉందంటే అర్థమైంది అక్కడ ఉన్నటువంటి వాతావరణం దానికి అనుకూలించింది అన్నట్టు.
అవును.
ఆ అనుకూలతే మీ మైక్రో క్లైమేట్.
రైట్.
ఇంకా పెద్ద పెద్దగా పదాలు వాడకుండా ఏం చేయాలంటే చాలా చిన్నగా అంతే.
అవునవును. అంతే. చిన్న.
బయటకి ఇక్కడికి 2 డిగ్రీలు, 2 నుంచి 3 డిగ్రీల తేడా ఉంది. బయట మీకు ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు 39 నడుస్తుంది, ఇక్కడ 36 ఉన్నది.
ఓకే.
ఇప్పుడు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది, తెలిసి ఉంటుంది.
అవునవును. డిఫరెన్స్ నేను గుర్తుపట్టిన. అయితే సార్ ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మీరు ఇదొక వ్యవసాయ పద్ధతి అన్నారు. ఇంకోటి వ్యవసాయం అంటే మనం కంటిన్యూస్గా ఇందాక నేను చెప్పినట్టు ఒక దుక్కి దున్నుకొని ఇన్ని ఎకరాలు ఇట్లా పెట్టుకొని ఇట్లా చేస్తాం. ఈ వ్యవసాయం ఏంటంటే మొత్తం చెదురుమదురు ఒక సహజత్వం. అంటే అది ఎట్లా సాధ్యమవుతుంది అంటే ఎంత టైం పడుతుండొచ్చు?
సహజత్వం
ఇప్పుడు ప్రస్తుతం మన ఈ క్షేత్రానికి ఓకే దాదాపు ఎన్ని సంవత్సరాలు తీసుకుంటుంది?
అంటే ఇది నేను ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ ఆల్ 98 నుంచి అంటే ఆల్మోస్ట్ ఆల్ మీరు లెక్కేసుకోండి ఇప్పుడు 22 సంవత్సరాలు అనుకోండి. ఇప్పుడు 20 సంవత్సరాలు 22 సంవత్సరాలు 22 సంవత్సరాల పొడుగునున్నదంటే అది మనకు ఆదాయం ఇచ్చినప్పటి నుంచి మనం లెక్కేస్తాం.
అవునవును.
కానీ నేనేం లెక్కేస్తాను అంటే ఎప్పుడు ఆదాయం ఎప్పుడు వస్తుందని లెక్కేయను.
అవునవును.
ఇక్కడ మన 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 జోక్యం లేకుండా తమంతట తాము ఎప్పటి నుంచి బతుకుతున్నాయని చూస్తాను.
ఓకే. Right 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 right.
మనం ఒక పంట పెట్టి ఏం చేస్తామంటే మాకు ఎప్పటి నుంచి ఖాతా వస్తుందో ఇది ఒక 3 సంవత్సరాల్లో మీకు కాపు వస్తుంది, 3 సంవత్సరాల్లో మీకు పంట వస్తుంది మీరు అని చెప్పేస్తాము.
అవును. దిగుబడి స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ నేను అట్లా చేయను. అంటే మన జోక్యం లేకుండా, అంటే మీ ఇంటర్ఫిరెన్స్ లేకుండా చెట్లు కానీ పంటలు కానీ నేల తల్లి కానీ తనంతట తానే రీజనరేట్ అవ్వుకుంటూ పంటనిచ్చేదా, ఫలంనిచ్చేదా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి సూక్ష్మజీవాలక బర్డ్ని ఇన్వైట్ చేయడము, పక్షుల్ని ఇన్వైట్ చేయడము, ఇటువంటి అన్ని ఇన్వైట్ చేసే క్రమం ఎప్పుడైతే ఒక వైవిధ్యం ఏర్పడుతుందో ఆ జీవ వైవిధ్యాన్ని నేను ఇన్ని సంవత్సరాలు పడతాను చెప్పలేను, అవి చెప్పాలి.
ఏర్పడుతుందో చెప్పలేను. Okay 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 okay.
అంటే నేను ఇప్పుడు ఏ చెట్టుకు నీళ్ళు ఇవ్వట్లేదు చూడండి. ఇప్పుడు నేను ఒక చెట్టు పెట్టిన ఒక మామిడి చెట్టు, తర్వాత దాని కింద మళ్ళీ ఒక మామిడి చెట్టు వచ్చింది, తర్వాత ఈ చెట్టు వచ్చింది, సుబాబులు వచ్చింది, పాల్సా వచ్చింది, గ్లైసిడియా వచ్చింది, డిస్మాంథస్ వచ్చింది, పాల చెట్టు వచ్చింది, దీని కిందనే తర్వాత ఛాయ వచ్చింది, తర్వాత సీతాఫలం మొలుస్తున్నది.
ఓకే. దీని కిందనే ఇవన్నీ.
చూసారు, ఇవన్నీ మళ్ళీ మొలుస్తున్నాయి. నేను ఇవన్నీ పెట్టినవి కాదు, తనంతట తెచ్చుకున్నది. దానికి ఏం అవసరమో దీని అవసరాలు నీడ కావాలి, ఇది ఇస్తున్నది.
తనంతట ఓకే.
దానికి న్యూట్రిషన్ కావాలి, ఇది అవి ఇస్తున్నది.
అంటే మెయిన్ ఈ దాంట్లో ఈ కల్చర్లో మనము కొన్ని మాత్రమే చేస్తాం, మిగతా అంతా అదంతా అదే డెవలప్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ, మనం కొంతనే ఇంటర్ఫియర్ చేయాలి, మిగతాది నేచర్ని, ప్రకృతిని తన పని తను చేయనివ్వాలి,
అంతే. అంటే మనం ఒక రైట్ వాటికి ఏర్పరచాలి ఆ ప్లేస్, ఆ వాతావరణం కల్పించాలి.
ఏర్పరచాలి, ఆ పరిస్థితి కల్పించాలి. కల్పిస్తే అదే బతుకుతుంది. మన నీళ్ళు వల్ల చూడండి ఏమీ లేదు.
రైట్.